ప్రతి ఇంటి పండుగ రైతు కృషి వల్లనే జరుపుకోబడుతుంది. వారి పంటలు మాత్రమే ఆనందాన్నిస్తాయి. ఇప్పుడు దేశంలోని ప్రతి రైతు శ్రేయస్సు పండుగను జరుపుకుంటారు. ఇది వారి కలలన్నింటినీ నిజం చేస్తుంది. మిరప పంటలకు అద్భుతమైన రక్షణ మరియు మంచి దిగుబడినందించే నమ్మకమైన రసాయనాల కలయికతో తయారు చేయబడిన ప్రత్యేకమైన శిలీంద్రనాశిని ఇక్కడ ఉంది. IIL యొక్క ట్రాక్టర్ బ్రాండ్ అమ్యూజ్ వచ్చేసింది. అమ్యూజ్ అనేది పేటెంట్ పొందిన సాంకేతికతతో తయారు చేయబడిన శిలీంద్రనాశిని. ఇది రెండు నమ్మకమైన మరియు శక్తివంతమైన రసాయనాల నుండి తయారైన శిలీంద్ర సంహారిణి.
ప్రభావవంతమైన
వీటి కలయిక యాంత్రాక్నోస్, బూజు తెగులు మరియు మిరప పంటకొచ్చే ఇతర వ్యాధుల నుండి సమగ్ర రక్షణనందిస్తుంది. ఇది వివిధ తీవ్రమైన వ్యాధులపై సమర్థవంతమైన నియంత్రణను ఇస్తుంది. దీని ద్వంద్వ చర్య విధానం వ్యాధిపై భిన్నంగా పనిచేస్తుంది. అజాక్సాస్ట్రోబిన్ ఇది శిలీంద్ర కణాలలో శ్వాసకోశ ప్రక్రియను నియంత్రిస్తుంది.
మైక్లోబుటానిల్.
ఇది శిలీంద్ర కణత్వచం ఏర్పడకుండా నిరోధిస్తుంది. అజోక్సిస్ట్రోబిన్ మొక్కల పచ్చదనాన్ని పెంచడమే కాకుండా ఒత్తిడిని తట్టుకునే శక్తిని కూడా ఇస్తుంది. మరియు క్లోరోఫిల్ ఉత్పత్తిని పెంచడం ద్వారా ఇది మొక్కలను బలంగా మరియు పచ్చగా చేస్తుంది. అదనంగా అమ్యూజ్ మొక్క గుండా ప్రయాణించి ఆకులు మరియు కాండాలను చేరుకుంటుంది. పంటకు దీర్ఘకాలిక రక్షణనందిస్తుంది. ఎకరానికి 150 మిల్లీలీటర్ల చొప్పున వాడండి. కాబట్టి ఇప్పుడు మీరు కూడా పేటెంట్ టెక్నాలజీతో ఉన్న అమ్యూజ్ శిలీంద్రనాశినిని స్వీకరించి శ్రేయస్సు పండుగను జరుపుకోండి.